ఖమ్మం పట్టణంలో బీవీకే ట్రస్ట్ మరియు VVC trust ద్వారా జనరిక్ మెడికల్ స్టోర్ ఓపెన్ చేయటం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు బీవీకే ట్రస్ట్ ఎప్పటి నుంచో మెడికల్ రంగంలో కోవిడ్ పీరియడ్లో కూడా చాలా యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో దాని ద్వారానే అక్కడ ఉన్న కమిట్మెంటు, సేవా తత్పరత చూసిన తర్వాతనే వారితో కలిసి ఈ స్టోర్ ఓపెన్ చేయడం జరిగింది. అలాగే ముందు ముందు కూడా బీవీకే ట్రస్ట్ మరియు VVC trust కలిసి వైద్య రంగంలో ఖమ్మం పట్టణానికి కావాల్సిన అన్ని రకాల తక్కువ ధరలో పేషెంట్స్కి మరియు వారికి వచ్చేవారికి రకరకాల సౌకర్యాలు కల్పించడంలో ముందుంటాము. ఇప్పుడే మాట్లాడడం జరిగింది. ఖమ్మంలో మంచికంటి భవన్లో ఉన్న మెడికల్ సెంటర్ మళ్ళీ రివైవ్ చేసి VVC BVK trust ద్వారా అది కూడా నవంబర్ నుంచి స్టార్ట్ చేస్తాము. అలాగే అంబులెన్స్ విత్ అన్ని ఫెసిలిటీస్, అంటే వెంటిలేటర్తో సహా అంబులెన్స్ ఒకటి, డయాగ్నోస్టిక్ సెంటర్ ఒకటి. సో ఈ రెండు ట్రస్టుల ద్వారా ఖమ్మం పట్టణ ప్రజలకి వైద్యం అతి తక్కువ ధరలో కరెక్ట్గా అందేటట్టు చూడటం VVC BVK trust బాధ్యత అని ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.
Khammam జిల్లా ప్రజలకు అత్యంత పేదవాళ్ళకు కూడా మందులు కొనే అందుబాటులో ఉండే విధంగా ఇవాళ VVC BVK ట్రస్టుల ద్వారా ఖమ్మం నగరంలో వైరా రోడ్డులో మెడికల్ షాప్ని, జనరిక్ మెడికల్ షాప్ని ఈరోజు ప్రారంభించాం. ఈ రెండు ట్రస్టులు కూడా చాలా ప్రముఖులు ఖమ్మం జిల్లాలో భిన్న రంగాల్లో ప్రముఖులైనటువంటి స్వర్గీయ కామ్రేడ్ బొడుపుడి వెంకటేశ్వరరావు గారు, మరొకరు స్వర్గీయ వంకాయలపాటి ఈరయ్య చౌదరి గారు. వారి పేరుతో ఈ ట్రస్టులు చాలా చాలా కాలంగా ఖమ్మం జిల్లాలో అనేక ప్రజాసేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు వైద్య రంగంలో కూడా మరింత ప్రజలకి అందుబాటులోకి వచ్చే విధంగా ఈ మందుల షాపు ప్రారంభించుకోవడం జరిగింది. ఖమ్మం జిల్లా ప్రజలు మొత్తం కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి, ఈ మందులు చాలామందికి అపోహ ఉంది, జనరిక్ మందులు అంటే పనిచేయమనేది. దీన్ని ప్రభుత్వమే, కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని అథారిటీగా దీన్ని ప్రారంభిస్తూ ఉంది. కాబట్టి ఎటువంటి సందేహాలు అవసరం లేదు. ఇది బాగా పనిచేసే మందులే. మిగతా మందులకు ధీటుగా ఈ మందులు జబ్బులు నయం చేసే మందులే కాబట్టి ఎవరు కూడా సంకోచం లేకుండా ఈ మందులు కొనుగోలు చేసి తక్కువ ధరకి అందుబాటులోకి వస్తాయి కాబట్టి వీటిని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లాగే ఇంకా అనేక సేవా కార్యక్రమం కూడా ఇప్పుడే రాజా గారు చెప్పారు. కొద్ది రోజుల్లోనే ఒకటి గతంలో నిర్వహించినటువంటి ఒక మెడికల్ సెంటర్ను కూడా, ఒక హాస్పిటల్, చిన్న మినీ హాస్పిటల్ను కూడా నడపాలని చెప్పేసి, అట్లే ఒక డయాగ్నోస్టిక్ సెంటర్ని కూడా ప్రారంభించాలని చెప్పేసి, ఒక అంబులెన్స్ని కూడా దాదాపు వెంటిలేటర్తో సహా ఉండే అంబులెన్స్ని కూడా ఖమ్మం పట్టణ ప్రజలకు అందుబాటులో తేవడం కోసం ఈరోజు ప్రారంభించాలని అనుకున్నాం. ఈ సేవా కార్యక్రమాల్లో VVC వారు చాలా అత్యధికంగా ముందుకొచ్చి సాయం చేస్తూ ఉన్నారు. అందుకే BVK కూడా VVCతో కలిసి వాళ్ళ ఖమ్మం జిల్లా ప్రజలకు వైద్య రంగంలో ఇతర సేవా కార్యక్రమాల్లో ముందు బాగానే ఉంటూ పనిచేస్తామని చెప్పేసి ఈ సర్వీస్ కార్యక్రమాలని, ఈ సేవా కార్యక్రమాలని, ఈ జనరిక్ మందుల షాపుని, అట్లాగే ప్రారంభించబోయేటువంటి అంబులెన్స్ని కానివ్వండి, అట్లాగే హాస్పిటల్ని కానివ్వండి, అట్లాగే డయాగ్నోస్టిక్ సెంటర్ని కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
చాలా సంతోషకరమైనటువంటి రోజు. ఖమ్మం పట్టణంలో ప్రధానమైనటువంటి రెండు ట్రస్టులు కలిసి సామాన్య ప్రజానీకానికి వైద్య సేవలు అందించాలి అనేటటువంటి దానికి ముందుకు వచ్చేసి ఈరోజు ఈ జనరిక్ మందుల షాప్ని మనం ప్రారంభించుకోవటం అనేది జరిగింది. ఇదే సందర్భంలో మనకి ఇప్పుడే రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పారు, తప్పనిసరిగా సామాన్య ప్రజానీకానికి, మధ్య ప్రజానీకానికి ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అతి తక్కువ ధరలకి మనం ఈ సేవలు అందించాలి అనేటటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశంతో వీటిని మనం ప్రారంభించడం అనేది జరిగింది. సో ఇదే సందర్భంలో ఇంకా 2-3 అంశాలను కూడా త్వరలోనే మనం ప్రారంభిస్తామనేటటువంటిది. తప్పనిసరిగా వారికి నేను బోడేపూడి విజ్ఞాన కేంద్రం పక్షాన వారు చేసేటటువంటి కార్యక్రమాలు, వారు భాగస్వాములుగా ఉండి మేము చేసేటటువంటి కార్యక్రమాలకి తప్పనిసరిగా మాకున్నటువంటి దీంతో మేము పనిచేస్తామని. మా దగ్గర జనరల్గా చాలామంది రిటైర్డ్ ఎంప్లాయీస్, దాదాపు ఈరోజు మెడికల్ క్యాంప్ నడిపేదానికి ఒక 30 మంది దాకా రిటైర్డ్ ఎంప్లాయీస్ తోటి మేము అది నడుపుతున్నాం అనేటటువంటిది సందర్భంలో తెలియజేస్తున్నాం. తప్పనిసరిగా మీ కార్యక్రమాలకి మేము చేయూతనిస్తూ సామాన్య ప్రజలకి అందించేటువంటి సహాయాన్ని అందించే దాంట్లో మేము ముందుంటామని. అదే సందర్భంలో ఒక విషయాన్ని మీ దృష్టి తీసుకొచ్చారు. కోవిడ్ పరిస్థితి మీకు తెలుసు. మనిషి తల్లి తండ్రిని కూడా కోవిడ్ తోటి ఉన్నప్పుడు దగ్గరికి పోయినటువంటి పరిస్థితుల్లో కూడా 200 మంది కోవిడ్ పేషెంట్లకి బోడేపూడి జ్ఞానం ద్వారా వాళ్ళకి ఒక ఐసోలేషన్ సెంటర్ని నడిపి వారందరినీ కూడా సురక్షితంగా ఇంటికి పంపించినటువంటి ఇది మా బోడేపూడి విజ్ఞాన కేంద్రానికి ఉంది. కాబట్టి ఈ సందర్భంలో తప్పనిసరిగా మేము రాజా గారికి ఇచ్చేటటువంటి ఒక హామీ ఏంటంటే, మీరు చేసేటటువంటి సేవా కార్యక్రమాల్లో మేము భాగస్వాములు అవుతామని, తప్పనిసరిగా అది మీ సంస్థకి, అదే రకంగా బోడేపూడి BVK సంస్థకు కూడా మంచి పేరు తెచ్చేదానికోసం మా సిబ్బంది అంతా కూడా మేము పనిచేస్తామని ఈ సందర్భంలో తెలియజేస్తూ.
VVC BVK ఆధ్వర్యంలో ఈ మెడికల్ షాప్ ప్రారంభం చేయడానికి మేము సంతోషిస్తున్నాం. వాస్తవానికి గత కొంతకాలంగా రాజాగారితో మేము చర్చలు సంప్రదించిన సందర్భంలో కూడా అనేక సేవా కార్యక్రమాల్లో వాళ్ళు మేము చేస్తూనే ఉన్నాం, మేము కూడా మీతో భాగస్వాములు అవుతామని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు బీవీకే ఆధ్వర్యంలో, వీవీసీ ఆధ్వర్యంలో ఈ medical shop, generic medical shop ప్రారంభం చేస్తున్నాం. ఖమ్మంపట్నంలో అనేక మెడికల్ జనరిక్ షాపులు ఉన్నాయి, కానీ వాటి అన్నిటికంటే కూడా ప్రజలకి ఉచితంగా తక్కువగా ఇవ్వడానికి మందుల ప్రయత్నం కూడా ఈ జనరిక్ షాప్లో నడుస్తుంది. అలాగే ఈ జనరిక్ షాప్లో కూడా నాణ్యత కలిగిన జనరిక్ మందులు కూడా ఇవ్వడం కూడా జరిగింది. రాబోయే కాలంలో కూడా వీవీసీ ఆధ్వర్యంలో, అట్లనే బీవీకే ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు నిర్వహించడం కూడా తగిన ప్రయత్నం కూడా ఈ సందర్భంగా చేయడం కూడా జరుగుతుంది. దాంతోపాటు ఖమ్మం జిల్లాలో ఇప్పటికే బీవీకే ఆధ్వర్యంలో 9 చోట్ల కూడా మేము నెల నెల మెడికల్ క్యాంపు, బీపీ షుగర్ సంబంధించిన మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాం. ఆ నెల నెల ఇచ్చే సందర్భంలో ఒకవేళ అక్కడ ఎవరైనా మిస్ అయితే ఇవాళ జిల్లా వ్యాప్తంగా 9,000 మంది మా దగ్గర ఆ మెడికల్ షాప్ సంబంధించి రెగ్యులర్గా తీసుకోవడానికి ఈ మెడికల్ షాప్ ద్వారా కూడా అవకాశం ఉంటుంది. అందుకని అక్కడ మిస్ అయిన వాళ్ళు కూడా ఇక్కడ మందులు తీసుకోవడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాజా గారు మాకు సన్నిహితంగా ఉండటంతో పాటు పలు సందర్భాల్లో కూడా వారు స్వచ్ఛంద కార్యక్రమాలు పాల్పంచుకున్నారు. ఇంతకుముందు నున్నాశ్వర చెప్పినట్టుగా గతంలో వరద బాధితులకు సంబంధించి కానివ్వండి, లేదా అంతకుముందు మా మెడికల్ క్యాంప్కి ఆర్థిక సాయంతో పాటు ఆర్థిక సాయం కూడా గతంలో చాలా సందర్భాల్లో రాజా గారు అందించారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో కూడా రాజా గారికి సంబంధించి ఆ సంస్థతో పాటు బీవీ కాలంలో కూడా రాబోయే కాలంలో ప్రజలకు మరింత సేవా కార్యక్రమాలని చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ సెలవు.